వైన్ గ్లాస్ అనగానే దాదాపు అందరికీ ఈ గ్లాసే గుర్తుకొస్తుంది. సాధారణ గ్లాస్లో కూడా వైన్ తాగొచ్చు. మరి ప్రత్యేకంగా ఇలా స్టెమ్తో ఉన్న వైన్ గ్లాస్ను ఎందుకు డిజైన్ చేశారని ఎప్పుడైనా ఆలోచించారా? కారణం లేకుండా దేనిని సృష్టించరు గురు. దీనికి కూడా ఓ రీజన్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రెడ్ వైన్ అయినా వైట్ వైన్ అయినా మరేదైనా సరే మనం దాన్ని తీసుకునేటప్పుడు దాని టెంపరేచర్ అనేది చాలా ముఖ్యం. సరైన ఉష్ణోగ్రతలో ఉన్నప్పుడు మాత్రమే దాని రుచిని ఆస్వాదించగలుగుతాం. అయితే సాధారణ గ్లాస్లో వైన్ తాగుతున్నప్పుడు మన శరీర ఉష్ణోగ్రత వల్ల వైన్ టెంపరేచర్ పెరిగి దాని రుచిలో మార్పు వస్తుంది. అందుకే ఇలా స్టెమ్ ఉన్న గ్లాసులను డిజైన్ చేశారు. ఈ గ్లాస్లో తాగినప్పుడు వైన్ టెంపరేచర్ అలాగే ఉంటుంది. స్టెమ్ అనేది గ్లాస్ పట్టుకోవడానికి కావలసిన గ్రిప్నిస్తుంది. ఇంతేకాకుండా గ్లాస్లో వైన్ పోసి దాని స్టెమ్ పట్టుకొని పైకెత్తినప్పుడు వైన్లోని కదలికల వల్ల దాని వాసన, రుచి మరింత పెరుగుతుంది. ఇక స్టెమ్ పట్టుకోవడం వల్ల వైన్ ఉన్న భాగంలో మన వేలిముద్రలు పడవు కాబట్టి గ్లాస్ మీద ఎలాంటి మరకలు లేకుండా మద్యం ప్రియుల కళ్లకు వైన్ చాలా అందంగా కనిపిస్తుంది.